Polavaram ప్రాజెక్టులో నిన్న స్పిల్వే, స్పిల్ ఛానల్ నిర్మాణాలను పరిశీలించిన నిపుణుల బృందం ఇవాళ ప్రాజెక్టులో అత్యంత కీలకమైన డయాఫ్రమ్ వాల్ ని పరిశీలించబోతోంది. పోలవరం ప్రాజెక్టులో నిపుణుల బృందం పర్యటనపై మరింత సమాచారం మా ప్రతినిధి రవి అందిస్తారు.
పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి వరుసగా రెండో రోజు కూడా విదేశీ నిపుణుల బృందం పర్యటన కొనసాగుతుంది. పూర్తిగా కూడా క్షేత్రస్థాయిలో పనులను అధ్యయనం చేస్తున్నారు. ప్రధానంగా ఈ నిపుణుల బృందం సిడబ్ల్యూసీ అధికారులు, పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఇరిగేషను, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి కేంద్ర జలశక్తికి సంబంధించిన అధికారులు, వీరందరూ కూడా పర్యటిస్తూ ఉన్నారు. దీంట్లో ప్రధానంగా మెయిన్ ఫోకస్ అంతా కూడా కాపర్ డ్యామ్, ఎగువ కాపర్ డ్యామ్, అదేవిధంగా దిగువ కాపర్ డ్యామ్, వీటి మధ్యన ఉన్నటువంటి డయాఫ్రామ్ వాల్ నిర్మాణం, ఈ మూడింటికి సంబంధించిన అంశాలపైనే ప్రధానంగా ఈ బృందం అయితే కేంద్రీకరించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎగువ కాపర్ డ్యామ్ నుంచి దిగువకు నీరు లీక్ అవుతున్న సందర్భంలో, సీపేజ్ జరుగుతున్న సందర్భంలో దానికి సంబంధించి ఆ లీకేజ్ని ఎలా అరెస్ట్ చేయాలనేది ప్రధాన అంశం. రెండోది డయాఫ్రామ్ వాల్కి సంబంధించి గతంలో వచ్చినటువంటి వరదలకు డయాఫ్రామ్ వాల్ పలు చోట్ల దెబ్బతిన్నది. దానికి సంబంధించి దాన్ని పూర్తిగా అంటే మళ్ళీ కొత్తదాన్ని నిర్మించాలా, లేదు ఉన్నదానికి మరమ్మతులు చేస్తే సరిపోతాయా అని ఈ రెండు అంశాలపైన కూడా ప్రధానంగా ఈ బృందం మొత్తం కూడా చర్చలు జరుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నలుగురు సభ్యుల నుండి బృందం రెండు రోజుల పాటు నిన్న అయితే ఆ ఎగువ కాపర్ డ్యాంతో పాటు ఎగువ కాపర్ డ్యామ్, దిగువ కాపర్ డ్యాంతో పాటు గ్యాప్ వన్ దగ్గర ఉన్నటువంటి పనులు పరిశీలించారు. మరోవైపు చూసుకుంటే ఈరోజు డయాఫ్రమ్ వాల్ను వీళ్ళు పరిశీలిస్తూ ఉన్నారు. డయాఫ్రమ్ వాల్తో పాటు ఎక్కడైతే దెబ్బతిన్నది, ఏ మేరకు దెబ్బతిన్నది, దానికి సంబంధించి అప్పుడు ఆ సమయంలో ఉన్నటువంటి వాటర్ ఫ్లో, ఇన్ఫ్లో ఎంత ఉంది, అవుట్ఫ్లో ఎంత ఉంది, ఆ ప్రవాహం వేగం ఎంత ఉంది, అలా అదేవిధంగా గోదావరికి సంబంధించిన చరిత్రలో గతంలో ఏ ఏ సమయంలో ఏ సందర్భంలో ఎంత వరదలు వచ్చినటువంటి సందర్భం ఉంది, దా ఇలాగ మొత్తం అన్ని అంశాలపైన కూడా అధికారుల నుంచి పూర్తి వివరాలు సేకరించారు సేకరిస్తున్నారు. అదేవిధంగా సేకరించి సేకరిస్తున్నారు. తర్వాత గ్యా గ్యాప్ టూను కూడా వీరు పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి. ఈ మొత్తం వ్యవహారం అయిపోయిన తర్వాత రెండు రోజుల పాటు క్షేత్రస్థాయిలో పరిశీలన తర్వాత రా రేపు ఎల్లుండా కూడా రెండు మరో రెండు రోజుల పాటు విడివిడిగా కూడా పీపీఏ అధికారులు, సిడబ్ల్యూసీ అధికారులు, అదేవిధంగా ఇరిగేషన్ శాఖ అధికారులు, నిర్మాణ సంస్థలు ఏవైతే ఉన్నాయో రెండు నిర్మాణ సంస్థల నుంచి కూడా పూర్తిగా కూడా సమగ్రంగా కూడా వారి నుంచి కూడా వివరాలు సేకరించి నివేదిక మొత్తం కూడా సమగ్రంగా ఇవ్వబోయే ముందు అధికారులతో చర్చలు జరపడం, వారి నుంచి నివేదికలు తీసుకున్న తర్వాత పూర్తిగా కూడా వారి అభిప్రాయాన్ని అయితే పీపీఏకి సమర్పించే అవకాశాలు ఉంది. ఈ మొత్తం ప్రక్రియకు ఇంకొంత మరికొంత సమయం పట్టే అవకాశం ఉంది. ఆ ఆ నివేదిక వీరిని వచ్చినటువంటి నివేదిక ఏదైతే పీపీఏకి వస్తుందో, కేంద్ర జ సిడబ్ల్యూసీ కావచ్చు, పీపీఏ కావచ్చు, లేదా రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, వీరందరూ కూడా దానిపైన చర్చించిన తర్వాత ఈ డయాఫ్రమ్ వాళ్ళకి సంబంధించి ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, అదేవిధంగా కాపర్ డ్యామ్లకు సంబంధించి కూడా ఏ విధంగా ముందుకు వెళ్ళాలనే ఒక క్లారిటీ అయితే వచ్చేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కెమెరా దుర్గాతో రవి, టీవీ నైన్, పోలవరం నుంచి.